నమస్తే అండి. ఈరోజు నేను మా అమ్మగారిది ఇంకొక రెసిపీ చూపించబోతున్నానండి. నేను చూపించబోయే రెసిపీ kakarakaya fry అండి. చాలామందికి కూడా kakarakaya అనేది నచ్చదు కదా! కానీ ఈరోజు నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి. డెఫినెట్‌గా తినని వాళ్ళు కూడా బాగా తింటారు. సో, ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కాకరకాయల్ని సన్న ముక్కలుగా గానీ, లేకపోతే నేను చూపిస్తున్న విధంగా రౌండ్ ముక్కలుగా గానీ కట్ చేసుకోండి. మీరు కావాలి అనుకుంటే చెక్కు తీసుకోండి. నేనైతే గనక చెక్కు తీయలేదు, అట్లాగే ఉంచేసాను. ఇప్పుడు ఈ ముక్కల్ని కొంచెం సేపు మీరు సాల్ట్ వాటర్‌లో కానీ, లేకపోతే బాగా పల్చని మజ్జిగలో కానీ ఒక పదిహేను మినిట్స్ అన్నా సోక్ చేసుకోండి. ఒక పదిహేను మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్‌లో కొద్దిగా ఆయిల్ వేడి చేసుకొని, దాంట్లోకి ఈ కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కల్ని వాటర్ అంతా కూడా పిండేసి పెనంలోకి వేసుకోండి. ఇప్పుడు దీన్ని మీరు ఫ్రై చేసుకోవాలి. ఈ కొద్దిగా ఆయిల్‌లోనే మనకి kakarakaya మొత్తం మగ్గిపోయి, మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఎట్లా ఉంటుందో ఆ రకంగా క్రిస్పీగా కూడా అవుతదండి. సో, దీన్ని మనం మూత పెట్టి మగ్గిస్తూ ఉన్నాము. ఇది మగ్గే లోపల మనం ఫ్రైకి కావాల్సిన మసాలా పేస్ట్ రెడీ చేసుకుందామండి. సో, ఒక మిక్సీ జార్‌లో కొన్ని ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. కొంచెం ఉప్పు వేసి దీన్ని గ్రైండ్ చేసుకోండి ఒకసారి. ఆ తర్వాత ఎండు కొబ్బరిని కూడా వేసి బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి. ఇది పౌడర్ లాగా రెడీ అయిన తర్వాత రఫ్‌గా చాప్ చేసుకున్న Onions వేసుకొని ఓన్లీ పల్స్ మోడ్‌లోనే గ్రైండ్ చేయండి దీన్ని. మనకి అక్కడక్కడ Onions తగులుతూ ఉండాలండి. అప్పుడే ఈ టేస్ట్ చాలా బాగుంటుంది ఈ ఫ్రైది. మీరు మిక్సీ పట్టేటప్పుడు Onions మాత్రం మెత్తగా అయితే పేస్ట్ అయ్యేటట్టు చేయొద్దు. Onions కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటే మీరు పల్స్ మోడ్ చేసినప్పుడు మీకు అవి పీసెస్ కింద ఉంటాయండి అక్కడక్కడ. అంతేనండి, మనకి మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు kakarakaya ఎంతవరకు ఫ్రై అయిందో చూద్దాము. చూసారు కదా, మనకి కలర్ చేంజ్ అయిందండి kakarakaya ఇది కూడా. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది మనకి పైన లైట్‌గా బ్రౌన్ కలర్‌లోకి అవుతుంది. ఆ కలర్‌లోకి అయితే గనక మనకి kakarakaya కూడా ఫ్రై అయినట్టు. సో, దీన్ని ఇంకొంచెం సేపు మనం మూత పెట్టి మగ్గించుకుందాము. ఇప్పుడు చూసారు కదా, ఈ రకంగా మనకి kakarakaya అనేది ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇట్లా ఫ్రై అయిన కాకరకాయలోకి ఇందాక మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ మొత్తం వేసేద్దాము. ఆ పేస్ట్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలపెట్టి మూత పెట్టి మగ్గించుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే అంతవరకు కూడా మీరు మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలపెడుతూ ఉండండి. చూసారు కదండి, ఈ రకంగా మీకు పొడి పొడిగా తయారవుతుందండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత బాగా డ్రైగా అయిపోతుంది. ఇట్లా అయితే మనకి kakarakaya fry అనేది రెడీ అయిపోయినట్టేనండి. లాస్ట్లో మీకు కావాలి అని అనుకుంటే కొంచెం బెల్లం కూడా వేసుకోండి. అప్పుడు మీకు కొంచెం తీయ తీయగా అండ్ కారం కారంగా ఉంటుంది. కావాలి అని అనుకుంటే పిల్లలకి పెట్టేటప్పుడు మీరు దీంట్లో కొంచెం బెల్లం వేసుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీన్ని ఇప్పుడు మీరు చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పాటు నిల్వ ఉంటుందండి. మీకు అసలు పాడవని కూడా పాడవదు. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే kakarakaya fry రెడీ అయిపోయింది. ఇలా నేను చూపించిన విధంగా ట్రై చేసి తినని వాళ్ళకి కూడా పెట్టండి, వాళ్ళు బాగా తింటారు. ఇది విడిగా అన్నంలోకి అట్లాగే తినేయచ్చు, లేదా మీరు ఒక సైడ్ డిష్ లాగా పెట్టుకోవచ్చు పప్పులో నంచుకోవడానికి కానీ అట్లాగా. సో నేను చూపించిన విధంగా ఒకసారి kakarakaya fryని ట్రై చేసి మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.